ఈ సంక్షిప్త గురుచరిత్ర పారాయణాన్ని చేసి ఒకే రోజులో గంటన్నర వ్యవధిలో చేయవచ్చు, రెండు గంటల్లో కూడా పూర్తి చేసుకోవచ్చు, లేకపోతే వారం రోజులు కూడా చేయవచ్చు. రోజు కొన్ని అధ్యాయాలు మీకు వీలైన సమయంలోనే చేస్తూ శ్రీ దత్తుని కృపను మీరు పొందవచ్చు. అట్లాగే ఏలూరుకు చెందిన శ్రీ వనమా హనుమంతరావు గారు వారి తలలో కొన్ని నరాలు దెబ్బతినడం వల్ల వారు చాలా ఆవేదనతో శ్రీ దత్తుని వేడుకుంటూ ఈ గురుచరిత్ర పారాయణాన్ని చేసి కొద్దే కొద్ది రోజుల్లో వారు నిష్ఠతో పారాయణం చేసి వారి పూర్తి ఆరోగ్యాన్ని పొందగలిగారు. వారి అనుభవాలను మీరు వినండి, వారే స్వయంగా తెలుపుకుంటారు.
జై గురుదత్త, శ్రీ గురుదత్త, ఓం శ్రీ గురుభ్యో నమః. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. జై శ్రీ శ్రీ నృసింహ సరస్వతి స్వామివారికి జై. శ్రీ శ్రీ నృసింహ సరస్వతి స్వామివారికి జై. నా పేరు వనమా వెంకట హనుమంతరావు అండి. మాది ఏలూరు అండి. నాకు పదిహేను రోజుల క్రితం బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందండి. బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి కంగారు పడుతున్న టైంలో మా మిస్సెస్ హేమలత అని ఆమె పేరు, ఆవిడ నరహరి శర్మ గారికి ఫోన్ చేసి, గురువు గారిని ఇట్లా మా ఆయన గారికి ఇలా జరిగిందండి ఇలా ఇలా అని చెప్తే, నరహరి శర్మ గారు అమ్మ ముడుపు కట్టమ్మా అని చెప్పని చెప్పి ఏమేం పెట్టాలి ఎలా కట్టాలని చెప్పి వివరంగా నేను పుస్తకం పంపిస్తానమ్మా, రేపు రేపు ఎల్లుండి కల్లా వస్తుంది పుస్తకం మీకు. ఈ పుస్తకం పంపించారండి నరహరి శర్మ గారు. ఇది పారాయణం చేశానండి నేను వచ్చాక పదకొండు రోజుల్లో పూర్తి చేస్తున్నాను. రోజుకు ఐదు అధ్యాయాలు చొప్పున పూర్తి చేశాను. పూర్తి చేసి ఈ లోపల పదకొండు అధ్యాయాలు అయ్యే లోపల నా హెల్త్ కూడా బాగుందండి. ఇప్పుడు స్వామి మమ్మల్ని అడుగడుగునా కాపాడుతున్నారండి. మేము రెండు సంవత్సరాల క్రితం గానగాపురం వెళ్ళామండి. కరెక్ట్గా శ్రీ నృసింహ సరస్వతి స్వామి జయంతి రోజున అక్కడే ఉన్నామండి. పొద్దున్నే స్వామివారి పాదుకలు దర్శనం ఉంటుందన్నారండి మూడు గంటలకి. వెళ్దామని చెప్పి అనుకుంటే ఆటో అబ్బాయితో చెప్తే పొద్దున్నే మీరు రాగానే ఫోన్ చేయండి, ఉమ్, వస్తానన్నాడు. ఫోన్ చేస్తే, అమ్మ బాగా టైర్ అయిపోయానమ్మా, నేను రాలేనమ్మా అని చెప్పి అన్నాడు. మేము ఉన్న ప్లేస్లోనే ఆ రోడ్డు మీదకి వచ్చేసిన వాళ్ళం. అక్కడే నుంచుని ఏ ఆపుతున్నా ఆపట్లేదండి. అప్పుడు స్వామికి దండం పెట్టుకొని సిద్ధమంగళ స్తోత్రం మూడు సార్లు చేసుకొని, స్వామి నీ దర్శన భాగ్యాన్ని కలిగించు స్వామి, ఇట్లా వచ్చాం బయటికి అని చెప్పని అనుకున్నాము. అప్పుడే సడన్గా కారు ఒకటి వచ్చి ఆపి ఎక్కడికి వెళ్ళాలి ఏంటని అడిగారండి మమ్మల్ని. అడిగి ఎక్కించుకెళ్ళి గుడి దగ్గర తీసుకెళ్ళి దింపి వాళ్ళు దర్శనం చేయించి వెళ్ళారండి వాళ్ళు. మరీ మరీ చాలా బాగా స్వామివారి లీలలు చెప్పాలంటే ఒకటి రెండు కానీ చాలా ఉన్నాయండి లీలలు.